కేంద్ర budget 2024 రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో నిర్మలా సీతారామన్ భేటీ.
బాబాయ్ చింపేసి చింపేసి
సో మనం చూసుకున్నట్లయితే ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి గాను పూర్తిస్థాయి బడ్జెట్ను కేంద్ర ప్రభుత్వం సిద్ధం చేస్తుంది.
పాప అబ్బా
ఇందులో భాగంగానే పలు రంగాల ప్రతినిధులతో ఆ శాఖ ముందస్తు budget సన్నాహాలు కూడా చేస్తుంది. తాజాగా రాష్ట్ర కేంద్రపాలిత ప్రాంతాల ఆర్థిక మంత్రులతో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ భేటీ అయ్యారు.
డోర్ ఉంది.
ఢిల్లీలోని అక్కడ భారత్ మండపంలో ఈ సమావేశం జరిగింది. budget రూపకల్పనపై రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో నిర్మలా సంప్రదింపులు జరిపారు. వార్షిక పదిపై వారి నుంచి సలహాలు సూచనలు స్వీకరించారు. నిన్న ఎంఎస్ఎంఈ రంగ ప్రతినిధులతో ఆర్థిక మంత్రి అయితే సంప్రదింపులు జరిపారు. ఎన్నికల సంవత్సరం కావడంతో ఈ ఏడాది ఫిబ్రవరిలో కేంద్ర ఓటాన్ budget అయితే తీసుకొచ్చింది.
ఎక్కడికే అలా
సో ఇప్పుడైతే మంది పూర్తి budget తీసుకొస్తున్నారు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే దాదాపు మనకి జిఎస్టీకి సంబంధించి చివరిసారిగా జిఎస్టీ మండలి 2023 అక్టోబర్ 7న భేటీ కాగా దాదాపు 8 నెలల విరామం తర్వాత మళ్ళీ సమావేశం అయ్యింది. ఆన్లైన్ గేమింగ్ రంగానికి 28% జిఎస్టీ అమలుపై ఇందులో ప్రధానంగా సమీక్షించే అవకాశం అయితే ఉన్నాయి. ఇక జౌలి ఎరువులకు సంబంధించి ఇన్వర్టెడ్ సుంకం తుది ఉత్పత్తిపై కంటే ముడి సరుకుపైనే పన్ను రేట్లు ఎక్కువగా ఉండటం అంశంపై చర్చించే అవకాశం ఉంది. అదే కాకుండా పన్ను రేట్ల హేతుబద్ధీకరణ అంశం కూడా జిఎస్టీ మండలి వద్ద పెండింగ్లో ఉంది. వస్తు సేవల పన్నుల రేట్లు హేతుబద్ధీకరణ కమిటీని ప్రభుత్వం పునర్వ్యవస్థీకరించనుంది. 7 సభ్యులుండే ఈ ఇక్కడ మంత్రుల కమిటీకి కన్వీనర్గా బీహార్ ఉప ముఖ్యమంత్రి సామ్రాట్ చౌదరిని అయితే నియమించిందనమాట. సో ఇప్పుడు ముఖ్యంగా భావించాల్సింది ఏంటంటే రాబోయే బడ్జెట్లో అటు అనేక కీలక హామీలు అయితే అంటే కీలక అమలు అయితే చేయబోతున్నారు, పాలసీలు అయితే తీసుకురాబోతున్నారు. అటు ఎంఎస్ఎంఈలు కావచ్చు, ఇటు ఏమో నెక్స్ట్ ఆ ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి పరిధి అయితే పెంచుతారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. అదేవిధంగా వస్తువులకు సంబంధించి కావచ్చు, జిఎస్టీ ఏదైతే కొంతవరకు కొన్ని వస్తువులు వినియోగ వస్తువులకు అయితే తగ్గించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో తొందరలోనే ఇవన్నీ కూడా శుభవార్తలు అయితే వింటారని చెప్పేసి చెప్తున్నారు అనమాట ప్రజలందరూ.
అక్క నర్సా.
అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.